నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని కొత్త కోడూరు బీచ్ సందర్శకునకు, అదేవిధంగా వేలాంగిని మాత ఆలయానికి పర్యాటకులు, భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తుంటారు. ఈ క్రమంలో మహాలక్ష్మీపురం నుంచి కోడూరు బీచ్ వరకు పంచాయతీరాజ్ రోడ్డు చాలా కాలంగా గుంతలమయంగా మారి ప్రయాణికులకు, వాహనదారులకు కష్టంగా మారింది. గత ప్రభుత్వంలో ఈ రోడ్డు నిర్మాణం పనులపై పాలకులు పెద్దగా స్పందించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సర్వేపల్లి శాసనసభ్యులు, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ రోడ్డు మరమ్మతులపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మహాలక్ష్మీపురం నుంచి సముద్రం వరకు రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఈ పనుల ప్రారంభానికి, శిలాఫలక ఆవిష్కరణకు రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత త్వరలో రానున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. ఈ బీచ్ వద్ద పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు స్టార్ హోటళ్లు పెట్టాలన్న ప్రయత్నంలో స్థల సేకరణ చేస్తున్నారు. దీంతో ఈ ప్రాంతంలో భూమి విలువలు అధికంగా పెరిగే అవకాశం మెండుగా ఉన్నట్లు తెలుస్తోంది. పర్యాటకులకు, వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణ వసతి ఏర్పడనుంది. మొత్తం మీద కోడూరు బీచ్ రోడ్డుకు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కృషి కారణంగా వైభవం రానుంది.